హాయ్ నమస్తే అందరికీ. ఈ వాటి వీడియోలో ఈరోజు హెల్దీ రెసిపీ నోట్లో నీళ్ళు ఊరించే chintha chiguru pappu అండి. chintha chiguru pappu అనగానే అందరి నోళ్ళల్లో నీళ్ళు అయితే చక్కగా ఊరిపోతుంది కదా. ఈ పప్పు ప్రతి ఒక్కరూ చక్కగా తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. టేస్ట్ ఎంత బాగుంటుందో ఆరోగ్యానికి అంతకన్నా చాలా మంచిదన్నమాట. ఇది మన అమ్మమ్మల కాలం నాటి నుండి వస్తుందండి ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చింత చిగురు అనగానే ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత బాగుంటుందన్నమాట. ఈ సీజన్ అనేది వస్తే కనుక సమ్మర్లో చింత చిగురు చింత చిగురిని చక్కగా మనం నీడలో ఆరబెట్టేసుకొని నిలువ కూడా చేసుకోవచ్చు. అన్ సీజన్లో కూడా ఆ చిగురిని పప్పులోకి వాడుకుంటే చక్కగా ఉంటుంది. పులిహోర పప్పులోకి ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చక్కగా కుక్కర్ తీ కుక్కర్ తీసుకోండి. అందులోకి కందిపప్పు యాడ్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు వేసేసుకొని చక్కగా వాటర్ వేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని, ఇంకా చింత చిగురు కూడా అది కూడా మనం వాటర్ వేసుకొని చక్కగా వాష్ చేసుకోవాలి. ఎక్కువగా వాష్ చేయకుండా ఇలా వాష్ చేసుకొని పప్పులోకి యాడ్ చేసుకుందాం. పప్పులోకి యాడ్ చేసుకొని అందులోకి ఇక ఇందులోకి మనము కారం అయితే యాడ్ చేసుకుందాం. మీ రుచికి తగ్గట్లుగా పచ్చిమిర్చి, కారం రెండు యాడ్ చేసుకుందాము. అందులోకి పసుపు పొడి, వాటర్ యాడ్ చేసుకుందాము. ఉప్పు కూడా రుచికి తగ్గట్లుగా ఉప్పు టేస్ట్ వేసుకోవాలి. వేసేసుకొని అందులోకి ఆయిల్ కొద్దిగా వేసుకుందాము. చక్కగా కుక్ అయిపోతుంది. నాలుగు విజిల్ పెట్టుకుంటే కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయిపోయినాక మన పప్పు గుత్తితో చక్కగా మ్యాష్ చేసేసుకున్నామంటే చక్కగా అలా పప్పు గుత్తితో కలిపేసుకుందాము. చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇంకా మన పోపు పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. చింత చిగురులో మనము తగ్గ చింత చిగురుకు తగ్గట్లుగా ఉప్పు కారం చక్కగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతే, ఇంకేమీ లేదు. చాలా అంటే చాలా ఈజీ చింత చిగురు పప్పు చేయడము. ఇంకా ఇక స్టవ్ అంటించుకొని కడాయి అయితే పెట్టుకుందాం. కొద్దిగా హీట్ ఎక్కినాక రెండు లేక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పోపు దినుసులు, ఆవాలు యాడ్ చేసుకోండి. ఇంకా కరివేపాకు కరివేపాకు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి నేను. అవి అయితే చాలా చాలా బాగుంటాయి చిన్న ఉల్లిపాయలు. అందులోకి వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచి ఇలా పోపులు వేసుకుంటే చక్కగా ఉంటుంది టేస్టు.
కొద్దిగా మెంతి పొడి, ఇది ఆప్షనలేనండి. మీకు ఇంగువ కావాలంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇంగువ కానీ మెంతి పొడి కానీ ఏదైనా ఒకటి వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మన పప్పు పోపులోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. సూపర్గా ఉంటుంది చింత చిగురు పప్పు. ఎవరైనా తినేస్తారు, ఎంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. ఇంకా చింత చిగురు మనకు మన హెల్త్కి చాలా మంచిదండి ఈ చింత చిగురు అనేది. ఇందులో సి విటమిన్ కూడా ఉంటుందంటారు కదా, అందుకే సీజన్లో మనం చక్కగా చింత చిగురు ఇలా తీసుకునే దానివల్ల మనకు సి విటమిన్ అనేది కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇంకా ఈ ఇది మనకు ముద్దలేక కానీ రైస్ లేక కానీ చక్కగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి.